అందరికీ హాయ్ అండి, welcome to Karuna J K S cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడిలో నువ్వులు అయితే వేసి ప్రిపేర్ చేశానండి. నువ్వుపప్పు గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. మనం ఎప్పుడూ ఎండుమిర్చి వేసి పచ్చిమిర్చి వేసి ప్రిపేర్ చేస్తుంటాం కదా, ఇలా నువ్వులు కూడా యాడ్ చేసుకుంటేను మనకి కాల్షియం అన్నది పుష్కలంగా లభిస్తుంది కదండి. మనకి ఇలా వర్షాకాలం ఎలాగైతే ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటేను వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటేను చాలా రుచిగా ఉంటుంది కదండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటేను ఒకసారి ట్రై చేయండి. మీకు ఒకటి తెలుసా అండి, అట్ల తద్దప్పుడు ఈ ప ఈ గోంగూర నువ్వుపప్పు పచ్చడి అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేస్తారు కొన్ని ప్రాంతాల వారైతేను. చక్కగా ఆ రోజు అట్ల తద్ది రోజు చెట్ల కింద వేడివేడి అన్నంలో ఇలాగ నువ్వుపప్పు గోంగూర పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని ముద్దలు పెద్దవాళ్ళు అయితేనే చిన్నపిల్లలకి ముద్దలు చేసి చేతిలో పెట్టేవాళ్ళు అనమాట. అదొక ఆచారంగా ఉండేది. మరి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మరి ఇంకెందుకు రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక కట్ట గోంగూర, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర అయితే తీసుకున్నానండి. గోంగూరను ఒలిచేసి శుభ్రంగా కడగాలి. ఈ పచ్చిమిర్చిని మధ్య చీల్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వేసి అందులోనే కొద్దిగా ఆయిల్ అయితే వేసి మగ్గించుకుందండి లో ఫ్లేమ్లో. పచ్చిమిర్చి అన్నాయి హై ఫ్లేమ్లో వేయిస్తేను మాడిపోతాయి కదండి, అందుకని లో ఫ్లేమ్లో అయితే వేయించుకుందాము. కొంతమంది మొత్తం కలిపేసి కూడా ఉడికించుకుంటారు. పచ్చిమిర్చి వేయించుకుంటే ఒక మంచి రుచి అన్నది వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఈ నువ్వులు కూడా వేసేసి వేయించుకుందామండి. నువ్వులు కొద్దిగా కలర్ మారితే చాలండి, మరీ మాడాల్సిన పని లేదు, వేగాల్సిన పని లేదు అనమాట. కొంచెం పచ్చి వాసన పోతే చాలు. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం గోంగూర కడిగి పక్కన పెట్టాం కదండి ఒలిచింది, ఆ గోంగూర అయితే వేసేద్దాం. వాటర్ ఏం లేకుండా వడగట్టేసుకోండి. ఈ గోంగూర వేసేసి ఒక నిమిషం అయితే మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఈ వేడికి గోంగూరలో వాటర్ అన్నది ఉంటుంది కదండి, ఆ వాటర్ అన్నది బయటకు వచ్చింది కదా, చక్కగా వాటర్ సరిపోతుంది మనకి. ఒకసారి ఒక నిమిషం తర్వాత చూస్తాను, చూసారు కదా చక్కగా గోంగూరలో వాటర్ అన్న ఎలా ఫామ్ అయినాయో. ఇప్పుడు ఒకసారి కలిగి పెట్టేసుకొని పైన ఏమన్నా ఉడకని గోంగూర ఏమన్నా ఉంటుంది కదండి, ఇలా కలిగి పెట్టేస్తేను మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తేనే చక్కగా వాటర్ అంతా ఎగిరిపోవాలండి. గోంగూర ఎక్కువగా ఉడకపోతేను జిగట అన్నది వచ్చింది కదండి, గోంగూరలో ఉడకపోతేను పచ్చడి అన్నది టేస్ట్ బాగోదు. అందుకని బాగా ఉడికించాలండి వాటర్ అంతా పోయేంత వరకు. ఇప్పుడు గోంగూర ఉడికిపోయింది కదండి. ఇప్పుడు పచ్చిమిర్చిని గోంగూరని అయితేను సెపరేట్ చేసేసుకుందామండి. మొత్తం పచ్చిమిర్చి అన్నవి ఒక పక్కకు లాగేసి గోంగూర అంతాను తీసి ఒక గిన్నెలోకి అయితే తీసేద్దాం ఈ గోంగూరని. నేను మిక్సీ వేయట్లేదండి, మిక్సీలో కానీ రోల్లో కానీ వేయలేదు, ఇదే గిన్నెలోనే నేను రుబ్బేసేస్తున్నాను అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే రోట్లో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు.
ఇదంతా ఎందుకు ప్రాసెస్ రోల్ దగ్గరికి వెళ్ళటం ఎందుకు అనుకునే వాళ్ళు అయితే ఇలాగైతే ప్రిపేర్ చేయండి. ఒక్క నిమిషంలో అయితే అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట, స్టవ్ దగ్గరుండి ఎక్కడికి వెళ్ళకుండాను. ఇలా గోంగూర అంతా తీసేసుకోవాలండి మొత్తమును. ఎందుకంటేనే గోంగూర ఉంటేనే పచ్చిమిర్చి అన్నవి నలగవు కదండి. గోంగూర మరీ మెత్తగా రుబ్బితే బాగోదు కదా పచ్చడికి, అందుకని గోంగూర అయితేనే పక్కకి తీసేసానండి. మీకు నచ్చితే మొత్తం కలిపి కూడా రుబ్బేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు వేసేసి పచ్చిమిర్చిని బాగా మెత్తగా అయితే ఎనిపేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగైతే మొత్తం ఎనిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అయితే ఒక చిన్నులపై రెబ్బ అయితే వేసానండి నేను, ఎక్కువగా వేయలేదు. మీకు నచ్చితే కొంచెం ఎక్కువగా వేసుకోండి. చిన్నులపై ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మరి పచ్చడి చిన్నులపై స్మెల్ వస్తుంది కదా, మాకు ఇంట్లో అయితే ఇష్టపడరు అనమాట చిన్నులపై ఎక్కువగా వాసన తగిలితేను. అందుకని నేను కొద్దిగానే ఒక రెబ్బే వేసానండి చిన్నులపై. అదిగాక నేను చేసింది కొద్దిగా పచ్చడే కాబట్టి ఒక రెబ్బే వేసుకున్నాను. మీరు పచ్చడి క్వాంటిటీని బట్టి ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా నలిగిపోయింది కదండి. పచ్చి మనం చిన్నులపైన మరీ మెత్తగా రుబ్బమాకండి, కొద్దిగా నలిగితే చాలు. ఇప్పుడు ఇందులో గోంగూర అన్నది ఉడికించి పక్కన పెట్టాం కదండి, ఆ గోంగూర వేసి ఒక్కసారి ఎనిపేసుకుందామండి. చూసారు కదా, ఇలాగ ఎనిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని శుభ్రంగా కడిగి నేను కొద్దిగా తరిగి పక్కన పెట్టానండి. ఆ కొత్తిమీర తరిగి వేసేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి అయితే మరి మరొకసారి అయితే రుబ్బేసుకుందాము. ఉల్లిపాయలు మెదిగి మెదగకుండా టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఈ ఉల్లిపాయలు నువ్వులు పంట కింద తగులుతూ ఉంటే ఆ టేస్ట్ భలే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడాను. మరి మీ మన సబ్స్క్రైబర్లు ఎంతమంది ఇలా ప్రిపేర్ చేస్తారో నాకు చిన్న కామెంట్ పెట్టండి. ఒకసారి కనుక మీరు ట్రై చేయకపోతే ఎప్పుడన్నా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. చూసారు కదా, నువ్వుపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసారు కదా. బాగుంటమే కాదండి, చూడటానికే కాదు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏ కూరలు చేయకపోయినా కానీ ఇలా కనుక ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టేయండి, మారు మాట్లాడకుండా తింటారన్నమాట. ఇంక వేరే కూర కానీ సైడ్గా ఏమన్నా తినటానికి అడగటం కానీ ఏమీ ఉండదన్నమాట. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.